అందరికీ నమస్కారం ఈ రోజు కుప్పం నియోజకవర్గం అంతా కూడా ముఖ్యంగా రైతులందరూ కూడా పట్టలేని సంతోషంతో ఉన్నారు ఒక రకంగా ఒక పండగ వాతావరణం వినాయక చవితి ఇంకా ఒకటి రెండు రోజులు ఉందేమో గానీ కుప్పంలో అప్పుడే పండగ వాతావరణం ముఖ్యంగా రైతులకు వచ్చింది ఎందుకు వచ్చింది అనేది చాలామందికి అవగాహన ఉండే ఉంటుంది కృష్ణా జలాలను కుప్పం నియోజకవర్గానికి చంద్రబాబు గారు తీసుకురావడం అనేది ఒక అపర భగీరథ యత్నం లాంటిది వాస్తవానికి ఆయన ఒక యజ్ఞం చేశాడు దీనికోసం ఇది కుప్పుడు పడిన పునాది కాదు రెండు వేల పద్నాలుగులోనే దీనికి పునాదులు పడినప్పటికీ జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల కొంత ఆలస్యం అయినప్పటికీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రేత్రిం పగళ్ళు ఆ పనులు చేయించి అనుకున్న లక్ష్యాన్ని సాధించడం కోసం కరెక్ట్గా కృష్ణానదికి నీళ్లు వచ్చే సమయానికి ఇటు మొత్తాన్ని కూడా పూర్తి చేయాలి దాన్ని తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో చంద్రబాబు గారు అయితే ఒక యజ్ఞం చేశారు ఈరోజు కుప్పానికైతే ఆ నీళ్లు చేరుకోవటంతో రైతులందరూ కూడా ఏదైతే కుప్పం బ్రాంచ్ కెనాల్ ఉందో అక్కడ అక్కడికి వచ్చి పూజలు చేయడంతో పాటు అందులో మునిగి ఆనందం వ్యక్తం చేస్తున్నారు చాలామందికి ఆశ్చర్యంగా ఉండవచ్చు ఏంటి ఒక నియోజకవర్గానికి నీళ్ళు ఇస్తే ఇంతలా చెప్పుకోవాలా ఈ రోజుల్లో నీళ్ళు ఇవ్వటం ఏంటని చాలా మంది అనుకోవచ్చు అయితే మనం కొద్దిగా నైంటీస్లోకి వెళ్ళాలి చంద్రబాబు గారు ఆ మొదటిసారి సారి ఎమ్మెల్యే ఎయిటీ నైన్ నైన్టీన్ లైన్ మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు పరిస్థితులు మనం ఒకసారి ఆలోచించాలి వాస్తవానికి కుప్పం అనేది రాష్ట్రం నుంచి విసిరిపడేసినట్టుగా కొంచెం దూరంగా ఉంటుంది అంటే మిగతా ప్రాంతాలతో పోలిస్తే కుప్పం ప్రాంతం మొదట్నుంచి కూడా కొద్దిగా వెనకబడి ఉన్నటువంటి ప్రాంతంగానే ఉంది అక్కడ వాటర్ సోర్స్ కూడా మొదటి నుంచి కూడా తక్కువ అందుకనే మిగతా ఏదో గోదావరి జిల్లాలోనో కృష్ణా జిల్లాలోనో వేసినట్టుగా అక్కడ ప్రధానంగా నీటి ఆధారిత పంటలు అనేది అక్కడ వేయరు ఏదో అరటని లేదా ఇంకోటని తక్కువ ఆ వాటర్తో ఏవైతే పంటలు పండుతాయో వాటి ఆ పండిస్తూ ఉంటారు అయితే చంద్రబాబు గారు గతంలో బిందు సేద్యం తుంపర సేద్యం పెట్టిన తర్వాత కొంత ఆ కుప్పంలో అంటే తక్కువ వాటర్ ను ఉపయోగించుకుని మెరుగైన పంటలు పండించడానికి చంద్రబాబు గారు రాజ్యం పోశారు సో అయినప్పటికీ కూడా వాటర్ అనేది చాతలేదు దాదాపుగా లక్ష డెబ్బై వేల ఎకరాల నుంచి రెండు లక్షల ఎకరాల వరకు అక్కడ సాగు భూమి ఉంటే కేవలం యాభై వేల ఎకరాల నుంచి అరవై వేల ఎకరాలు మాత్రమే పంటలు వేస్తారు మిగతాదంతా కూడా పండని పరిస్థితి ప్రధానంగా వర్షం మీద ఆధారపడి పంట పంటలు మాత్రమే కుప్పంలో ఉంటాయి అలాంటిది చంద్రబాబు గారు బిందు సేద్యం తుంపర సేద్యం అమలు చేసిన తర్వాత ఆ కొంత సాగు పెరిగిన మాట వాస్తవం కానీ ఈ కొరతను తగ్గించాలి ప్రధానంగా భూగర్భ జలాలు కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇంకిపోయే పరిస్థితి వర్షాలు గట్టిగా పడి సంతృప్తిగా పడితే కొంతకాలం ఒక నాలుగైదు నెలల పాటు భూగర్భ జలాలు మంచిగా ఉంటాయి బట్ మళ్ళీ వేసవ కాలం వచ్చేటానికి మళ్ళీ ఎప్పుడు ఎద్దడే అప్పుడే చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు కృష్ణా జలాలను హంద్రీనివా ద్వారా కుప్పానికి తీసుకురావాలని చెప్పారు దాదాపుగా అది కృష్ణా శ్రీశైలం నుంచి కుప్పం పడమర సముద్రం వరకు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు ఉంది ఇదేమి ఆషామాషి వ్యవహారం కాదు ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అంటే మీరు ఒకసారి ఎంత దూరమో మీరు ఆలోచించండి సో అంత దూరం దాదాపుగా ముప్పై రెండు లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి ఈరోజు ఆ కుప్పానికైతే నీరు తీసుకురావడం జరిగింది ఆ కృష్ణా జలాలను శ్రీశైలం ప్రాజెక్టు ద్వారా తీసుకురావడం జరిగింది కుప్పం బ్రాంచ్ కెనాలు దీని పనులను కూడా దాదాపుగా చంద్రబాబు గారి హయాంలో పూర్తి చేయడం జరిగింది మీకు గుర్తుందో లేదో గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో కుప్పానికి మేము నీళ్ళు ఇచ్చామని చెప్పి బోర్లు ద్వారా కలవలోకి నీళ్లు పెట్టి వాటర్ ఇచ్చానని చెప్పి అబద్ధం చెప్పుకున్నాడు ఆ రోజు అంటే ఎన్నికల ముందు స్టంట్ చేసి చంద్రబాబు నియోజకవర్గానికి నేను నీళ్ళు ఇచ్చా ఆయన ఇచ్చుకోలేకపోయాడు అని చెప్పటం కోసం బోర్లు ఉంటాయి కదా సో ఒక పది బోర్లు ఇరవై బోర్లలో నీళ్ళన్నీ తీసుకొచ్చి కాలువలోకి పెట్టేసి ఒక పది కిలోమీటర్ల దూరంలోనో ఐదు కిలోమీటర్ల దూరంలోనో కాలువలో పెట్టేసి ఆ నీళ్ళన్నీ తీసుకొచ్చి అక్కడ స్టోర్ చేసి జగన్మోహన్ రెడ్డి చేతో లేకపోతే వేరే మినిస్టర్ చేతో ఓపెన్ చేయించారు ఇది గేట్ ఓపెన్ చేయించినట్టు ఓపెన్ చేయించి కాలువలోకి ఎదురు వదిలేరు వాస్తవానికి విచిత్రం ఏంటో తెలుసా వాళ్ళు నీళ్లు వదిలే రోజు కృష్ణాలో నీళ్లు కృష్ణాలో నీళ్లు లేకుండా కుప్పానికి నీళ్ళు ఎలాగించాడు జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఈ మాత్రం లాజిక్ కూడా ఆలోచించాల కేవలం ఎన్నికల స్టంట్ ఎన్నికలాడావి మాత్రమే చేశారు మన్నాడేమైంది ఏమైంది మోటార్లో నీళ్లు పెడితే ఎన్ని రోజులు పెడతారు ఒక రోజు పెడతారు తర్వాత జగన్మోహన్ రెడ్డి బటన్ అయిపోయింది ఆ మోటార్లన్నీ తీసేశారు తర్వాత ప్రజలని పోయి అక్కడ కూర్చుని కుప్పవలానికి నీళ్ళు ఎక్కడైనా అడిగారు అదే కాలంలో కూర్చున్నారు ఈ రోజు నీళ్లు వదిలిపెట్టాడు రేపు అందులో నీళ్ళు ఎందుకనంటే నిజంగా వదిలి నీళ్లు కాదు మోటార్లు పెట్టి వదిలిన నీళ్లు దాన్ని జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా వాడుకోవాలనుకున్నాడు బట్ అభాసు పాలయ్యాడు అనుకున్నాడు కుప్పం ప్రజలకు తెలియదా కుప్పం ప్రజలకు తెలుసు కదా సో కాబట్టి అభాసు పాలయ్యాడు సో ఇప్పుడు అలా కాదు వాస్తవానికి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా దాదాపుగా ముప్పై రెండు లిఫ్ట్ ఇరిగేషన్ వాటర్ కూడా ఫుల్గా ఉంది చంద్రబాబు గారు వస్తే వర్షాలు పడు వర్షాలు పడు అంటారు కదా ఇప్పుడు మొత్తం అన్ని ప్రాజెక్టులు కలకళలు వాస్తవంగా కలకళలాడాల్సిన సమయానికంటే ముందే రాష్ట్రంలో ప్రాజెక్టులు నిండుకున్నాయి దాంతోనే కుప్పాని పనులు కూడా వేగవంతం ఎందుకు చేశారంటే కుప్పం కెనాల్ పనులు వేగవంతం ఎందుకు చేశారు అంటే అందుకే చేశారు సో దీనివల్ల దాదాపుగా నూట పది పెద్ద చెరువులను నింపబోతున్నారు ఏంటి చెరువులు నింపటం వల్ల అంటే రెండు ప్రధాన ప్రయోజనాలు ఒకటి ఆ వాటర్ను ఉపయోగించుకుని రైతులు పంట పండించుకోవచ్చు ఒకటి రెండు ఆయా ప్రాంతాలలో భూగర్భ జలాలు పెరుగుతాయి ఎప్పుడైతే భూగర్భ జలాలు పెరుగుతాయో అప్పుడు ఆటోమేటిక్గా వేసవ కాలం నాటికి వాటర్ సోర్స్ పెరిగి మోటార్ల ద్వారా పంట పండించుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది కేవలం ఈ నూట పది పెద్ద చెరువులు ఒక మూడు వందలకు పైబడి చిన్న చిన్న చెరువులను కూడా నింపబోతున్నారు అంటే ప్రధాన ప్రధానంగా ఎక్కడ వాటర్ స్టోర్ చేయడానికి అవకాశం ఉందో ఆ ప్రతి ప్రాంతంలో కూడా వాటర్ స్టోర్ చేస్తున్నారు దీనివల్ల భూగర్భ జలాలు పెరగబోతున్నాయి సో ఇది రైతులకు శుభ పరిణామం అలాగే పంటను కూడా వాడుకోవచ్చు సో ఇలా రెండు రకాలుగా ఆ ఉపయోగపడుతుంది ఆ రామకుప్పంలో ఎంటర్ అయ్యి పడమట సముద్రం వరకు ప్రయాణిస్తుంది అరవై నాలుగు కిలోమీటర్ల మేర ఆ కుప్పం కెనాలు బ్రాంచ్ పనులు అయితే విస్తరించి ఉన్నాయి వాస్తవానికి ఇది ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అంటే శ్రీశైలం నుంచి ఇక్కడి వరకు మనం లెక్కేసుకుంటే అది ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్లు అయితే ప్రయాణిస్తుంది ఈ హంద్రీనివా ప్రాజెక్టు మొత్తం అంటే ఇది కేవలం కుప్పం ఒకటే కాదు ఇందులో కుప్పం బ్రాంచ్ కెనాలు ఉంటుంది అలాగే పొంగనూరు బ్రాంచ్ కెనాలు మెయిన్ బ్రాంచ్ కెనాలు సో వీటన్నిటిని కలుపుకుని దీని మొత్తం కాస్ట్ యావరేజ్న పదిహేడు వేల కోట్ల రూపాయలు అవుతుంది ఇందులో కేవలం మనం కుప్పానికి మాత్రమే లెక్కేసుకుంటే ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలకు పైబడి కేవలం ఈ కుప్పం బ్రాంచ్ కణాలకు మాత్రమే అయ్యింది అంటే మొత్తం ఓవరాల్ ప్రాజెక్టు పదిహేడు వేల కోట్లు అయితే ఈ కుప్పానికి దాదాపుగా ఏడు వందల అరవై ఐదు కోట్ల రూపాయలనైతే చంద్రబాబు గారు వెచ్చించారు డబ్బు వెచ్చించడం సమస్య కాదు యుద్ధ ప్రాతిపదికన పట్టిన పట్టు వదిలిపెట్టకుండా సమయానికి నీళ్లు ఇవ్వాలి అని కృత నిశ్చయంతో పనులు సాగించారు చూసారా వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడినప్పుడు బడ్జెట్ పరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి అయినప్పటికీ కూడా కుప్పానికి నీళ్లు ఇవ్వాలి నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది ఆ రోజు అసెంబ్లీలో చంద్రబాబు గారు కూడా ఒక మాట చెప్పారు సో ఎక్కడెక్కడికి నీళ్ళు ఇస్తామనేది ఆ రోజు వైసీపీ నేతలు అడ్డుపడినా నేను ఈ ప్రాంతాలకు నీళ్ళు ఇస్తానని చంద్రబాబు గారు ఒక డైలాగ్ కూడా చెప్పారు సో అన్నట్టుగానే ఈరోజు కుప్పానికైతే నీళ్ళు ఇచ్చారు అందుకనే రైతులు ఎందుకు కుప్పం రైతులు ఇంత ఆనందం వ్యక్తం చేస్తున్నారు అంటే వారి కళ అది కుప్పానికి నీళ్ళు ఇవ్వడం అనేది కళ సాధారణంగా కృష్ణా గోదావరి జిల్లాలకి వెళ్ళారు అనుకోండి వాటర్ అనేది పెద్ద సమస్య కాదు ఎక్కడ ఎక్కడ బోరేస్తే అక్కడ వాటర్ పడిపోద్ది సో వాళ్ళకి వాటర్ అనేది పెద్ద లెక్కగా ఉండదు బట్ రాయలసీమ ప్రాంతానికి వెళ్ళేటప్పటికి కానివ్వండి ఇటు కుప్పం అంటే రాష్ట్రానికి దూరంగా ప్రాంతంగా ఉన్నటువంటి కుప్పానికి వెళ్ళేటప్పటికి కానివ్వండి అది ఒక కలగా మిగిలింది చంద్రబాబు గారు ఈ రాష్ట్రానికి ఎన్నో ప్రాజెక్టులు కట్టారు పోలవరం లాంటి బాహుబలి ప్రాజెక్టులను కూడా యుద్ధ ప్రాతిపదికం చేస్తున్నారు ఆయన బట్ ఎందుకు కుప్పం స్పెషల్ అంటే ఆ ప్రాంతాలకి నీళ్ళు ఇవ్వాలనేది ఇప్పుడు కలగాదు సో ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళ కృష్ణా జిల్లాలో అక్కడికి తీసుకెళ్లాలనేది ఎప్పటి నుంచో ఉన్నటువంటి కళ దానికి ఆర్థికంగా అటు సపోర్ట్ కావాలి ఇటు ల్యాండ్ ఎక్వేరి ల్యాండ్ తీసుకోవాలి కాలువలు దవ్వాలి ఏ దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్లు కాలువ తవ్వటం అనేది ఆషామాషీ వ్యవహారం కాదు సో అందుకనే ఇది కొద్దిగా ఆలస్యమైంది కుప్పానికి మనం ఇప్పుడు చెప్పుకునే కుప్పం కాదు నేను ఇందాకే చెప్పినట్టుగా చంద్రబాబు గారు మొదటిసారి ఎమ్మెల్యే అయినప్పుడు కుప్పం చూడాలి సో అన్ని రకాలుగా అటు విద్యలో వెనకబడ్డారు అభివృద్ధిలో వెనకబడ్డారు చంద్రబాబు గారు వచ్చిన తర్వాతే కొంచెం కొంచెంగా స్కూల్స్ కాలేజీలు ఏర్పాటు చేయటం అలాగే రోడ్లు ఏర్పాటు చేయటం అలాగే వాటర్ ఫెసిలిటీ కరెంటు ఫెసిలిటీస్ను పక్కాగా ఏర్పాటు చేయడం బస్ స్టాండ్లు కట్టడం ఇలా కొంచెం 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 అలాగే చిన్న చిన్న పరిశ్రమలను ఏర్పాటు చేయటం ఈరోజు కుప్పాన్ని ఈ స్థాయికి తీసుకువచ్చారంటే ఓన్లీ చంద్రబాబు గారు కృషి ఆ రోజు కుప్పం ఉన్న పరిస్థితికి ఈ రోజు ఉన్న పరిస్థితికి అసలు పోలికలు లేవు కాకపోతే చాలామందికి కుప్పం పరిస్థితులు ఏంటంటే చాలామందికి తెలియదు ఒక పాతిక ఏళ్ళు ముప్పై ఏళ్లు కుప్పం పరిస్థితి ఏంటనేది చాలా మందికి తెలియదు సో ఆ రోజు పరిస్థితుల్ని ఈ రోజు పరిస్థితులతో పోల్చండి అలాగే రెండు లక్షల ఎకరాలకు ఈ రోజు ఈ కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా ఇచ్చినటువంటి నీళ్లు ఆయువు పోయబోతున్నాయి అక్కడ పంట దిగుబడి పెరగబోతుంది రైతులకు ఆ చేతినిండా పని ఉంటుంది రైతు కూలీలకు పని ఉంటుంది ముఖ్యంగా రైతు వ్యవసాయమే ప్రధాన ఆధారంగా ఉన్నటువంటి కుటుంబాలందరికీ కూడా ఈ రోజు చంద్రబాబు గారు ఇచ్చినటువంటి నీళ్ళు అనేవి ఒక రకంగా ఏదో మన కొంత ఇంట్లో పండగ జరిగితే ఎంత ఆనందంగా ఉండదు మన ఇంట్లో పిల్లలకి ఏదైనా పెళ్లి జరిగితేనో లేదా ఉద్యోగాలు వస్తేనో మనం ఎంత ఆనందపడతామో ఈ రోజు కుప్పం బ్రాంచ్ కెనాల్ ద్వారా నీళ్ళు వస్తే ప్రజలు అంత ఆనందపడుతున్నారు పార్టీలతో సంబంధం లేకుండా రైతులు చూడండి ఒకసారి వెళ్ళిపోయి లింగిలు కట్టుకుని తుళ్ళేసుకుంటే రైతులు అందులో మునికి ఆడుతున్నారు ఈతలు కొడుతున్నారు ఎందుకంటే అంత ఆనందం అసలు వాళ్ళు ఊహించలేదు వాస్తవానికి చంద్రబాబు గారు కూడా జలాలు నేను కుప్పానికి తీసుకొస్తానంటే నవ్వారు చాలామంది అప్పట్లో నవ్వారు చంద్రబాబు నాయుడు ఆచార్యను సాధ్యంగానే హామీలను ఇస్తాడు ఎక్కడ నది ఉంది ఎక్కడ కుప్పం ఉంది దానికి దీనికి ఏమైనా సంబంధం ఉందా ఎక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ పెడతారు ఎక్కడ నీళ్లు తీసుకొస్తారని నవ్వారు బట్ ఈరోజు నవ్వలేని వాళ్ళే చంద్రబాబు గారిని పొగుడుతున్నటువంటి పరిస్థితి ఏదేమైనా మొత్తానికి కుప్పానికి నీళ్ళు ఇవ్వటం అనేది చంద్రబాబు గారి చిరకాల కళగా ఉంది సో ఆ కళనైతే ఈరోజు అపర భగీరథ ప్రయత్నం ద్వారా అయితే చంద్రబాబు గారు నెరవేర్చారు లక్షలాది మంది రైతుల కళ్ళలో ఈరోజు ఆనందం నింపారు